శ్రీ గురవే నమః. మనల్ని మనం మభ్యపెట్టుకోవడంలో, మోసం చేసుకోవడంలో ఎంతో నైపుణ్యాన్ని సాధించాం అనాది కాలంగా. అందువలన మనం భ్రమను ఇష్టపడినంతగా సత్యాన్ని ఇష్టపడం. కారణం ఏంటంటే మన స్వరూపాన్ని మనం ఎంతవరకు ఆమోదిస్తున్నాం. మనం అనంగానే మనకు ఎంతసేపటికి మన శరీరమే మనం అనుకుంటాం తప్ప ఈ శరీరం నేను కాదు అని మనం ఎంతవరకు ఒప్పుకుంటున్నాం. ఈ శరీరాన్ని భగవత్ ప్రాప్తి కోసం, శాశ్వతమైన ఆనందాన్ని పొందటం కోసం భగవంతుడు ఇచ్చాడు అనే సత్యాన్ని మనం ఎంతవరకు గుర్తుంచుకుంటున్నాం. మనకు అన్నింటి విషయంలో ఆరాటం ఉంది. జీవితాన్ని ఒక పోరాటంలానే మార్చేసుకున్నాం. దేని గురించో ఆరాటపడతాం, దేని గురించో సతమతమవుతాం. ఎన్నో చింతలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు. మనస్సు ప్రశాంతంగా ప్రసన్నంగా అసలు ఎందుకుంటుంది? మనకేది ప్రయోజనమో దాన్ని మనం ఒప్పుకోకపోతే, మనకేది లాభమో దాని గురించి తెలుసుకోకపోతే. ఆనందాన్నే మనం అన్వేషిస్తోంది, కానీ ఆనందం ఎక్కడ దొరుకుతుందో అక్కడ అన్వేషించట్లేదు. ఆనందం ఎక్కడ దొరకదో అక్కడ అన్వేషిస్తున్నాం. అంటే జీవుడు కోరుకునే ఆనందం భౌతికమైనది కాదు కదా. మరి భౌతిక క్షేత్రంలో, విషయాలలో, వస్తువులలో, వ్యక్తులలో వెతుక్కునేదే అది. భగవంతుడి దగ్గర ఈశ్వరీయ క్షేత్రానికి సంబంధించిన విషయాలలో, సద్విషయాలలో అక్కడ దొరికేది అది. అంటే దివ్యమైన ఆనందాన్ని మనం కోరుకోవాలి. దివ్యమైన ఆనందాన్నే మనం కోరుకుంటున్నది కూడా. కానీ ప్రయత్నం భౌతికమైన ఆనందం కోసం, భౌతికమైన సుఖం కోసం. మరి మనస్సు ఎలా సమాధానపడుతుంది? మనస్సు మనల్ని మభ్యపెట్టినా కానీ మనల్ని సమాధాన పరచనివ్వకుండా మనల్ని ఇబ్బంది పెడుతూ పరిగెత్తిస్తూనే ఉంటుంది. ఎందుకంటే జీవుడు తాను కోరుకున్నటువంటి, తనకు కావలసినటువంటి ఆనందం దొరికేంత వరకు మాయాక్షేత్రంలో అన్వేషిస్తూనే ఉంటాడు. సరే, ఎంతకాలమైనా అన్వేషించవచ్చు ఆనందాన్ని, ప్రయత్నాన్ని చేయొచ్చంటే ఈ ప్రయత్నంలో భాగంగా ఎంత దుఃఖాన్ని పొందవలసి ఉంటుంది, వేరువేరు యోనుల్లో పరిభ్రమించవలసి ఉంటుంది అనేది సత్యం కాదా? అదేం భ్రమ కాదు కదా. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహి మురారే. శంకరుల వారు చెప్తున్నది ఏంటి?
భగవంతుణ్ణి ఆశ్రయించండి, జనన మరణ చక్రం నుండి బయటపడండి అని. ఎందుకంటే మృత్యుర్వై ప్రాణినాం ధ్రువం, ప్రతి ప్రాణికి మృత్యువు తప్పదు. అయితే ఈ శరీరాన్ని వదిలే లోపల మనం ఏ పని మీద వచ్చామో ఆ పనిని పూర్తి చేసుకోవాలి కదా. ఆ పని ఆనందాన్వేషణ, శాశ్వతమైన ఆనందాన్ని పొందటం, భగవత్ప్రాప్తి, భగవద్భక్తిని సిద్ధింపజేసుకోవడం. మరి ఇంత ముఖ్యమైన లక్ష్యాన్ని మనం అలక్ష్యం చేస్తే ఇంకా మనం దేని గురించి ఆరాటపడుతున్నట్టు, దేని గురించి పరిగెడుతున్నట్లు? ఎందుకంటే ఏది లభించినా కానీ అసంతృప్తి ఎక్కడికి పోదు, అశాంతి ఎక్కడికి పోదు. భౌతికమైన వాటిలో అది ఎంత గొప్ప సంపదైనా కానీ మనల్ని సమాధానపరచలేదు, మన మనస్సును సంతోషపరచలేదు. ఎందుకంటే మనం కోరుకునేది దివ్యమైనది, మన స్వరూపం దివ్యమైనది. మరి ఈ అవగాహన, ఈ జ్ఞానము మనం ఆమోదించి మనకు కావలసిన దాన్ని మనం సరైన చోట అన్వేషించకపోతే మన జన్మను వృధా చేసుకుంటున్నట్లే కదా. అహన్యహని భూతాని గచ్చంతీహ యమాలయం శేషాహ స్థిరత్వమిచ్చంతి కిమాశ్చర్యమతః పరం అంటున్నాడు ధర్మరాజు యక్షుడితో. యక్ష ప్రశ్నలలో ముఖ్యమైనటువంటి ప్రశ్న, అసలు సారభూతమైనటువంటి విషయం ఏదన్నుంది అంటే ఇదే. ఎందుకంటే జీవితం అశాశ్వతమైనదైనా ఇది శాశ్వతమని భ్రమిస్తూ నందంత్యుదిత ఆదిత్యే నందంత్యస్తమితే రవౌ ఆత్మనో నావబుధ్యంతే మనుష్యాహ జీవిత క్షయం. కాబట్టి జీవితం క్షయమవుతోంది, సమయం గడుస్తున్న కొద్దీ ఆయుష్ క్షీణిస్తోంది. మరి వచ్చిన పనిని మనం ఎంతవరకు పూర్తి చేసుకుంటున్నాము? ఇందులో భయపడాల్సిన విషయం లేదు, కానీ అప్రమత్తంగా ఉండి మనం తీసుకోవలసిన జాగ్రత్త తీసుకోవాలి కదా. ఇదం శరీరం పరిణామపేశలం పతత్యవశ్యం శ్లథసంధిజర్జరం కిమౌషధై క్లిష్యసి మూఢ దుర్మతే నిరామయం కృష్ణ రసాయనం పిబ అంటున్నారు కులశేఖరాళ్వారు. అంటే భగవన్ నామాన్ని పానం చేయండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని మెడిసిన్ అని చెప్తున్నారు ఆయన. దివ్యౌషధం అని చెప్తున్నారు. భవరోగాన్ని పోగొట్టే మహౌషధం భగవన్నామం. మరి ఆ నామం మీద రుచిని పెంచుకోవటం, ఆ నామమే మన ధనమని తెలుసుకోవడం, ఆ నామస్మరణలోనే మన హృదయంలో ఉన్నటువంటి కల్మషాలు దూరం అవుతాయి, సమస్త అపరాధాలను భగవంతుడు క్షమిస్తాడు, మన మీద అపారమైన కృపను చూపిస్తాడు. ఆయన్ని ఆశ్రయించడం కోసమే, ఆయన్ను శరణు వేడటం కోసమే, ఆయన భక్తిని చేయడం కోసమే ఆయన మనకి జన్మిచ్చాడు అనే అంశాన్ని మనం నిర్లక్ష్యం చేస్తే మన విషయంలో మనం నిర్దయతో వ్యవహరించినట్లు, మన మీదే మనకు జాలి లేనట్లు. మంచితనం అనేది నలుగురిలో చూపించుకోవటానికి కాదు, నలుగురితో మనం మంచి అని అనిపించుకోవటానికి కాదు, మనల్ని మనం మభ్యపెట్టుకోవటం మంచితనం కాదు, మనల్ని మనం మోసం చేసుకోవడం మంచితనం అంతకంటే కాదు. కాబట్టి వాస్తవంగా మన శ్రేయస్సుకు సంబంధించి మనం త్వరపడాలి. మన జన్మ ప్రయోజనాన్ని సాధించే దిశగా జ్ఞానప్రధానమైనటువంటి మానవ జన్మను వివేకవంతులమై అజ్ఞానాన్ని దూరం చేసుకొని సమస్త దుఃఖాలను దూరం చేసేది జ్ఞానం, సమస్త దుఃఖాలను కలిగించేది అజ్ఞానం. ఆ జ్ఞానం అనేది భక్తి ద్వారా తప్పకుండా సిద్ధిస్తుంది. ఎందుకంటే వాసుదేవే భగవతి భక్తియోగ ప్రయోజిత జనయత్యాశు వైరాగ్యం జ్ఞానం చ యదహైతుకం. మరి ఆ భగవంతుడి విషయంలో భక్తి చేస్తే జ్ఞాన వైరాగ్యాలు సిద్ధిస్తాయి. వైరాగ్యం గొప్ప సంపద. వైరాగ్యం మన హృదయానికి ఎంతో ప్రశాంతతను ప్రసన్నతను కలిగించేది, వాస్తవాన్ని బోధించేది, భ్రమను తొలగించేది, సత్యాన్ని నెలకొల్పేది, మన శ్రేయస్సుకు మన హితానికి సంబంధించింది. మరి ఈశ్వరీయ క్షేత్రానికి సంబంధించి ఆభిముఖ్యాన్ని మనం పొంది భగవంతుడి యొక్క కృపను పొందాలి అంటే మనం సత్యాన్ని అన్వేషించాలి కానీ భ్రమను బలపరుచుకోకూడదు. జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి కానీ అజ్ఞానాన్ని బలపరుచుకోకూడదు. దీనికి ముఖ్యంగా మనం మన స్వరూపాన్ని తెలుసుకోవాలి. ఈ శరీరమే మనం అనే అజ్ఞానాన్ని, మూర్ఖత్వాన్ని వీడాలి. గృహం శరీరం మానుష్యం, ఈ మానవ శరీరం మనం సాధన చేసుకోవడానికి భగవంతుడిచ్చినటువంటి ఒక సదుపాయం, ఒక సాధనం. దీనిని భగవత్ప్రాప్తి నిమిత్తం సద్వినియోగం చేసుకోవాలి. శరీరాన్ని మనం ఎల్లకాలం ధరించుండం కానీ, ఎందుకంటే ఇది అధ్రువం కానీ అర్థదం అంటున్నాడు ప్రహ్లాదుడు. అంటే గొప్ప ప్రయోజనాన్ని, పరమార్థాన్ని కూడా సాధించి పెట్టగలదు ఈ మానవ శరీరం, దేవదుర్లభమైన శరీరం. కాబట్టి దీనిని మన చరమ ప్రయోజనాన్ని, పరమ ప్రయోజనాన్ని, పరమ లక్ష్యాన్ని సిద్ధింపజేసుకోవడం కోసం ఉత్కృష్టమైనటువంటి శ్రేష్టమైనటువంటి సిద్ధాభక్తిని పొందటం కోసం, సాధనాభక్తిని చేయటం కోసం వినియోగించుకోవాలి. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం ఇది పుంసార్పితా విష్ణౌ భక్తిశ్చేన్నవలక్షణ. ఆ భక్తే శ్రేష్టమైనది. భక్త్యా అసాధ్యం నకించిదస్తి. భగవంతుడు కేవలం భక్తి ద్వారానే మనకు దగ్గరవుతాడు.
భక్తే ఆయన్ని ఆహ్వానించేది, ఆయన్ను మనకు అనుకూలంగా మలచేది, ఆయన కృపను ప్రసరింపజేసేది, మన హృదయంలో ఉన్న సమస్త దోషాలను తొలగించేది, మన అపరాధాలను మన్నించేది. అందుకని మనం భగవంతుణ్ణి వేరే ఏవేవో కోరుకోవడం మాని ఆయన భక్తిని కోరుకుందాం. ఆయన భక్తే మనకు తరగని సంపద, ఆయన భక్తే శాశ్వతమైనది. ఈ నిశ్చయాన్ని మనం కలిగి ఉంటే భగవత్కృపను సదుపయోగం చేసుకుంటాం, జన్మ విలువను కాపాడుకుంటాం. ఈ సద్విషయాలను మనం సదా మననం చేస్తూ సత్సంగ లాభాన్ని పొందుతూ భగవద్ అనుగ్రహాన్ని విశేషంగా పొందాలనేదే మహాపురుషుల యొక్క సంకల్పం. వాళ్ళ సంకల్పాన్ని మనం సదా ఆమోదించాలి. మన శ్రేయస్సు విషయంలో మనం త్వరపడాలి. మన జన్మ ప్రయోజనాన్ని కాపాడుకోవాలి. హరయే నమః, గురవే నమః.